అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే. మంగమ్మ.
మంగమ్మ గారు, నాగవేణి గారు, మీరిద్దరు తల్లి కూతుర్లా?
నావే
అత్తా కోళ్ళం.
అత్తల కోడలు. ఆయన రీసెంట్ మొన్న ఈ మధ్య చనిపోయాడు.
ఎలా చనిపోయారమ్మా?
Bone marrow cancer.
Cancer వ్యాధితో చనిపోయారా? ఎన్నాళ్ళ క్రితం?
5 నెలలు అవుతుందండి.
5 నెలలు అయింది.
5 నెలలు అవుతుంది. ఎన్నాళ్ళు ఆ వ్యాధితో బాధపడ్డారు?
నా 10 రోజుల్లోనే అన్నీ.
అన్ని 10 రోజుల్లోనే. అంటే లేటుగా తెలుసుకున్నారా?
అసలు ఆ జబ్బు అని కూడా మనకు తెలియదండి.
అసలు రాలే, బాధపడలా.
అసలు మనిషి బాగానే ఉంటానే చనిపోయాడు.
అవునా?
హాస్పిటల్లో తీసుకెళ్తే తిరుగుతా తిరుగుతానే బాగోట్లేదంటే హాస్పిటల్లో తీసుకెళ్ళాం.
అంటే క్యాన్సర్ వ్యాధి అంటే ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు ఏదో ఒక పెయిన్ రావటం అలా ఏదో ఉంటా.
నడుము నొప్పులు అంటే హాస్పిటల్లో తీసుకెళ్ళాం.
ఆహాహా.
తీసుకెళ్తే అక్కడ నిర్ధారణ అయింది. ఒక 10 రోజులు హాస్పిటల్లో ఉన్నాం, చనిపోయాడు.
అయ్యో, 10 రోజుల్లోనే అయిపోయింది. ఎంత డబ్బులు ఖర్చు అయినాయి?
2 లక్షల పైన అయిందండి.
ఈ 10 డేస్కి 2 లక్షలు ఖర్చు పెట్టారా? ఎందుకని?
అంటే బ్లడ్ లేదని బ్లడ్ ఎక్కిచ్చారు, మందులు వాడారు.
ఎక్సర్లోని
అలా వైట్ కణాలు పడిపోయినాయని కణాలు బ్లడ్ ఎక్కిచ్చారు.
ఓకే. మీకు పిల్లలు ఎంత వయసు?
ఇద్దరు అబ్బాయిలండి. ఒక అబ్బాయికి 12 ఏళ్ళు, ఒక అబ్బాయికి 10 ఏళ్ళు.
10 ఏళ్ళు, 12 ఏళ్ళు. ఏరి వాళ్ళు ఏరి?
స్కూల్కి వెళ్ళారండి,
బడికి వెళ్ళిపోయారు.
వాళ్ళు స్కూల్, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళారు.
గవర్నమెంట్ బడికి.
మీ ఆయన ఎలా చనిపోయారు?
మా ఆయన మొండం తీసుకొని వెళ్ళిపోయాడు.
వాళ్ళ ఆయన వదిలేశారు.
మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు వెళ్ళిపోయాడు.
విడిచిపెట్టి వెళ్ళిపోయారా? అయ్యో. ఎంతమంది సంతానం?
నాకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి పోయి చచ్చిపోయాడు. కొయ్యలు ముడిచ్చే అమ్మాయిని కొయ్యలు ముడిచ్చే
అమ్మాయిని మీ అల్లుడు ఏం చేస్తారు?
ఆయళ్ళు వ్యవసాయమేనండి.
వ్యవసాయం.
కూలి పని చేసుకుంటారు.
వాళ్ళు కూలి.
అమ్మ, మీరు మీ ఆయన మీ పిల్లలు ఎంత వయసు ఉన్నటప్పుడు అదే వీళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు?
పిల్లాడికి ఏమో 9 ఏళ్ళు, పిల్లకి 8 ఏళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయాడు.
ఎలా వదిలిపెట్టాలనిపించిందమ్మా అసలు? కొన్ని భార్యని అంటే పర్లేదు, కొన్ని ఇద్దరు పిల్లలు ఉన్నాక కూడా అన్ని సంవత్సరాలు కలిసి కాపురం చేశారు.
ఏం చేస్తా,
పిల్లల్ని 9 ఏళ్ళు పిల్లలు అంటే అసలు పిల్లలు వదిలిపెట్టి ఏ తండ్రి ఉండలేడు, తల్లి కూడా ఉండలేదు. ఆయన వదిలిపెట్టేశాడంటే ఆయన ఇంకా అప్పుడే వచ్చాడు కొడుకు చనిపోయాడని వార్త తెలిసిందమ్మా తండ్రికి?
లేకోట్లే తెలిసింది, వచ్చి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాడు?
ఏం సుఖం, ఏమన్నా ఇస్తాడో పెడతాడో వచ్చిన.
అలా వచ్చాడు, వెళ్ళిపోయాడు చూసి.
ఆహా,
మా పిల్లలే చేసుకున్నారు కర్మ కూడా.
కర్మ మీ పిల్లలు చేశారా? చిన్న పిల్లలు. అయ్యో.
కాళ్ళు బొబ్బలు వచ్చినాయండి పిల్లలకి. అగ్గి, మంచి అగ్గి. పెద్ద పిల్లాడికి అయితే కాళ్ళు బొబ్బలు వచ్చి ఏడ్చాడు.
అంటే అగ్ని అంటే నాకు అర్థం కాలే.
5వ నెల, మే నెల కదండి అప్పుడు.
ఓహో, ఎండ.
అగ్గిలో మంచి అగ్గిలో నడిచి వెళ్తుంటే కాళ్ళు బొబ్బలు వచ్చి ఇంటికి వచ్చి ఏడ్చాడు.
ఓహో, కాడి మోసినప్పుడు.
కొండెత్తుకెళ్తుంటే
చిన్న పిల్లలు కదా, లేత పిల్లలు, 12, 10 ఏళ్ళు అంటే చిన్న పిల్లలు.
అసలు ఏమీ తెలియదండి. ఆటకాయతనం పిల్లలు వాళ్ళు.
అయ్యో, 10 ఏళ్ళకంటే మనకి ఏం తెలుస్తుంది, మనకు కూడా తెలియదు ఆ టైంలో.
తండ్రి చనిపోయాడని కూడా తెలియదు.
ఇంకా ఆవిడ ఇంకా మానసికంగా
చాలా కుంగిపోయిందండి. ఆ ముందర నేను ఏడిస్తే ఇంకా ఆమె కుంగిపోయిద్దేమోనని మెల్లిగా పొలం పనికి వెళ్తున్నా.
అంతే కదా.
ఇద్దరం ఇంట్లో
ఇంకా తప్పదు మరి, ఇంకా తప్పదు. అవును తప్పదు కదా, జరగదు కదా మరి. పిల్లల కోసం వాళ్ళ కోసం కాకపోయినా మనకు మనం బ్రతకడానికైనా మనం సంపాదించాలి కదా, కావాలి కదా.
బతకడానికైనా కావాలి కదండి మరి.
బాధ ఎప్పుడు
ఏది కదుపుదామన్నా ఇంత ఇంత రేట్లు ఉన్నాయి. ఒక రోజు వండుకుంటే 2 రోజులు తింటాం కూర, అలా బతుకుతున్నాం. చేసేది
మీరు ఇంకా మీరు ఒక్కరే ఇప్పుడు, మీకు మీ ఆయన లేకపోవటం వల్ల కుటుంబం భారం మీరు ఒక్కరే. ఈవిడ ఇంకా పని చేసే పరిస్థితి, వయసు పెరిగిపోతుంది కాబట్టి
పొలం వెళ్ళి వచ్చేసరికి ఓ ముద్ద వండి పెట్టిద్దండి, ఇంకంతకన్నా చేయగలలేదు. ఈ కాళ్ళు పోయినాయి, ఆమెకి నిమ్ముంది, బీపీ వచ్చేసిద్ది.
చెయ్యలేరులేండి ఇంక వయసు.
ఏదన్నా ఆలోచించిందంటే బీపీ వచ్చేసిద్ది. మనిషి కాలేదు 2-3 రోజులు.
నాగవేణి గారు, మీకు అంటే మీ ఆయన చనిపోయి 5 months అయింది కదా, పెన్షన్ ఏమైనా?
ఇంకా రాలేదండి, పెట్టాను, పెన్షన్ రాలేదు.
బియ్యం అవి వస్తున్నాయా టైం టు టైం? రేషన్ బియ్యం అవన్నీ
వస్తున్నా.
ఇస్తున్నారు.
ఇస్తున్నారా? అమ్మా మంగమ్మ గారు, మీరు కూడా నాకు తల్లి లాంటి వాళ్ళే.
వస్తున్నా.
ఓకే, ఇది బియ్యం అమ్మా, అవి రేషను, అవన్నీ కిరాణా సామాన్లమ్మా. ఓకేనా, ఇవన్నీ మీరు వంట చేసుకొని తినండి. మీకు తగ్గ చీర ఇది అమ్మా, కాటన్ చీర. మీకు చీర లంగా జాకెట్ అన్నీ ఉంటాయి, రగ్గు. ఓకేనా, మీ కష్టాన్ని మొత్తం నేను తీర్చలేను, ఏదో కొంచెం మాట సాయం, చిన్నదేదో చిన్న చిన్న సహాయం చేసి కనీసం ఉన్న దాంట్లోనన్నా చిన్న కష్టాన్ని తొలగించడానికే ఇలా పల్లెటూర్లన్నీ వచ్చి చిన్న సహాయం చేసి వెళ్తున్నాను అనమాట. ఓకేనా, చల్లనీళ్ళకి వేడి నీళ్ళైనా కొంచెం తల ఒక చెయ్యేశారు అనుకోండి, మానసికంగా మీరు కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారన్న ఒక చిన్న ప్రయాసంతో నేను ఎన్ని ఊర్లు ఎండా వాన అనుకున్నా నేను తిరుగుతూ వస్తున్నాను. నా తరపున మీ కుటుంబానికి 10,000 రూపాయలు ఇస్తున్నానమ్మా. అమ్మా వెళ్ళొస్తాను.